Everyone, welcome to my channel Bhavani Teacher. చూడండి, నేను మా టెర్రస్ మీద నుంచి తోటకూర తీసుకొచ్చాను. దీనంతా చక్కగా ఆకులు అవి ఒలిచి నీట్గా కడిగి కట్ చేసి మీకు చూపిస్తాను. ఈరోజు తోటకూర పుల్లకూర చేస్తున్నాను. చాలా బాగుంటుంది నా స్టైల్లో. ఓకేనా? తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే తోటకూర చాలా ఆరోగ్యం. కానీ కొంతమంది ఏంటంటే ఫ్రైలా చేస్తే తినలేరు, చప్పగా ఉంటుంది కాబట్టి. కొంచెం అంటే కమ్మగా ఉంటుంది, కానీ కొంతమందికి ఆ టేస్ట్ నచ్చదు. అందుకని మనం పుల్లకూర చేసి చూపిస్తాను. Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను మా టెర్రస్ మీద నుంచి తీసుకొచ్చిన తోటకూరతోను పుల్లకూర చేస్తాను. ఓకేనా? చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్, తర్వాత చాలా టేస్టీగా ఉండే కర్రీ చేస్తాను. తోటకూరని తీసుకొచ్చి క్లీన్ చేసి ఇలా ఉంచాను. ఇప్పుడు కడిగి దీన్ని మనం కర్రీ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకుంటాను. ఇప్పుడు దీనికి ఒక చిన్నవి 2 ఉల్లిపాయలు, ఒక చిన్నవే ఇవి ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఓకేనా? వీటిని కట్ చేసుకుందాం. నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి ఉంచాను. దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పనిసరిగా నమ్మొచ్చు. ఓకేనా? నేను ఉల్లిపాయలు కట్ చేస్తాను. నేను ఒక చిన్న చాపింగ్ బోర్డు రెడీ చేసుకున్నాను. దీనిలో ఫస్ట్ ఉల్లిపాయలు కట్ చేద్దాం. చిన్నగా ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. దీనిలో పోపులు ఏమి వేయకూడదు, పోపులు వేసుకునే అవసరం లేదు. ఉల్లిపాయలు బాగా వేగేలోపు మనం పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకుందాం. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి, తప్పనిసరిగా నన్ను నమ్మొచ్చు మీరు. ఒకసారి ఇది చేసుకుంటే ఏమీ అవసరం లేదు, మనకి తోటకూర ఉంటే చాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు ఉంటే సరిపోతుంది. అస్సలు దీనికి ఇంకా ఎక్స్ట్రా ఏమీ అవసరం లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. కాకపోతే దీనిలో మనం రెగ్యులర్గా వేసుకునే కంటే 2 పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే రుచిగా ఉంటుంది అనమాట. మీరే గమనిస్తారు కదా, ఒకసారి చేసుకుంటే మీకే అర్థం అవుతుంది ఎంత రుచిగా ఉంటుంది అనే విషయం మీకే గమనిస్తారు. ఓకేనా? ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయో, వేగిపోయిన వెంటనే ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి కదా, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. వేసిన తర్వాత ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత మనం చక్కగా దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేద్దాం. ఇలాగా బాగా నీటిలో వేసి కడిగిన ఈ తోటకూరని ఇలా వేసేసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. తోటకూర తింటే బ్లడ్ పడుతుంది అంటారు కదా, తోటకూర ఫ్రైలానా చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, ఇంకా ఇష్టంగా ఇలా తినచ్చు. మీకు తెలుసు కదా, నేను ఆకుకూరలు ఏవైనా నీళ్ళల్లో దేవి అప్పుడు వేస్తాను. దేవడం అంటే ఇలాగా, అంటే ఎక్కువ నీళ్ళు వేసి దాంట్లోంచి ఇలా ఇలా అని తీస్తాను అనమాట. ఇప్పుడు దీనిలోనే మనం వెంటనే కూడా కొంచెం ఉప్పు వేయగానే ఆకుకూరలోంచి బాగా వాటర్ బయటకు వచ్చేస్తుంది. అందుకని దీనిలో ఇంకా వాటర్ వేయాల్సిన పని ఉండదు. తర్వాత కొంచెం పసుపు. చాలా సింపుల్, 10 మినిట్స్లో అయిపోయే కర్రీ, చాలా టేస్టీగా ఉండే కర్రీ. కొంచెం పసుపు, మనం రుచిగా తినాలి, తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండాలి, తర్వాత అదే తక్కువ టైంలో కూడా ఉడికిపోవాలి. అది మన కాన్సెప్ట్. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందాం. ఇక నుంచి స్కూల్కి వెళ్ళాలి కదండి, ఒళ్ళు వంచి లోపల చీరలన్నీ బయటికి తీసాను అనమాట. చూడండి, ఈ మాత్రం చింతపండు మనం, ఇది చాలా వరకు ఎగిరింది కదా, మనం ఈ మాత్రం చింతపండు వేసేసి కలిపేసుకుందాం.
ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. అసలు ఈ కర్రీ నచ్చితే ఇంకా అసలు మీరు తోటకూర ఫ్రై కూడా మర్చిపోతారు, ఎంతో రుచిగా ఉండే ఫ్రై కూడా మర్చిపోతారు, అంతా బాగుంటుంది అన్నమాట. చూడండి, ఇలాగ మనం అస్సలు ఇంకా ఒక్క చుక్క వాటర్ వేయక్కర్లేదు. దీనిలోంచి వచ్చిన వాటర్తోనే మనం ఎగిరిపోద్ది. 10 నిమిషాల్లో మనకి కర్రీ రెడీ. మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్లో దించేసుకోవచ్చు. చూడండి, ఈ స్టేజ్ వరకు మనం చక్కగా ఉడికించేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు ఇలాగ మూత పెట్టేసి ఉంచుకుని చక్కగా ఒక 5 మినిట్స్ అలా ఉంచిన తర్వాత వడ్డించుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ తోటకూర పుల్లకూర రెడీ అవుతుంది. ఓకేనా? Simple and tasty. కర్బూజాలు చూడండి, అదొకటి, ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ప్రస్తుతం 4 కర్బూజాలు ఉన్నాయి. మొన్నే 2 కోసాను, మళ్ళీ 4 ఇవి పండిన తర్వాత హార్వెస్ట్ చేస్తాను. యాజ్ యూజువల్ నేను దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. డైలీ కొయ్యాలి చెప్పాను కదా, దొండకాయలు డైలీ కోసుకుంటే మనకి 2-3 రోజులకు ఒక కర్రీ అవుతాయి. బెండకాయలు కూడా అంతే, డైలీ కొయ్యాలి. కొంతకాలంగా రెగ్యులర్గా మునగాకు కూడా ప్రతి కూరలో వేస్తున్నానని చెప్తున్నాను కదా, మునగాకు కూడా కోసాను. రోజు తోటకూర పులుసు చేద్దామని తోటకూర హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత లేతగా ఉన్నాయో. నేను ఏం చేస్తానంటే లేత కాడలతో సహా కోసేస్తాను అనమాట, తరిగేస్తాను. ఆ లేతగా ఉన్న కొమ్మలు తుంపేసుకుంటూ ఉంటే మళ్ళీ అక్కడి నుంచి కొత్త కొమ్మలు వస్తాయి, అవి లేతగా ఉంటాయి అన్నమాట. అంతేగాని చెట్టు పూర్తిగా మొక్క బాగా పెరిగిపోయే వరకు ఉంచకూడదు. నేనైతే ఇలాగే చేస్తాను తోటకూర.
మనం కట్ చేసిన దగ్గర నుంచి మళ్ళీ చక్కగా కొత్త కొమ్మలు వస్తాయి. అవి లేతగా ఉంటాయి మళ్ళీ మనం కట్ చేసుకునే టైంకి. ఈరోజు ఒక 2 నిమ్మకాయలు కోస్తున్నాను. కొంచెం తయారైన కాయలు చెట్టు నిండా ఎప్పుడూ వస్తూనే ఉంటాయండి ఈ చెట్టు. తర్వాత ఏమో పుల్లగా ఉంటాయి. ఒక్క కాయ కోస్తే చాలు 2 గ్లాసుల నిండా జ్యూస్ అవుతుంది. మనం సాల్ట్ వేసుకుని తాగినా షుగర్ వేసుకుని తాగినా 2 గ్లాసుల నిండా అవుతుంది ఒక కాయ. అంత పుల్లగాను జ్యూసీగా ఉంటాయన్నమాట. ఎంత అందంగా ఉందో. సేమ్ ఇంకోటి కూడా రెడీ చేస్తున్నాను. చాలా బాగుంది కదా.